హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారండి? మహాశివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే ఒక మంచి ప్లేస్ చూపించాలా మీకు అనేసి నేను ట్రై చేసినానబ్బా. మీకు ఈ వీడియో ఎలాగుందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అసలు మంచి డివోషనల్ ప్లేస్ అనుకోండి, అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువ రద్దీ ఉన్నప్పుడు ఆ ప్లేస్లకు వెళ్ళనని చెప్పినాను కదా, కాకపోతే మీకోసం మీకు చూపించాలి అనేసి నేను వెళ్ళినాను. ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకొని, ఇంట్లో పూజ చేసేసుకొని బయలుదేరినాను అనమాట. ముందు రోజు ఎలా ఉంటుంది అనేసి చూపిద్దాం అనుకున్నాను, ఆ రోజు కుదరలేదు. నేను సండే షూట్ చేసుకొని వచ్చి నేను మీకు మండేనే వీడియో పోస్ట్ చేయాలి అనుకున్నాను. అప్పుడు అసలు ఏవి ఉండదు అనమాట. అంటే షాపులు కానీ లేకపోతే అక్కడ జనసందోహం కానీ ఏముండదు. నేను వెళ్ళింది శివరాత్రి రోజు వెళ్ళినాను కాబట్టి ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నింది.
రెడీ అయిపోయాను, రండి వెళ్దాం.
మంచి పీస్ ఆఫ్ ప్లేస్ చూపిస్తాను, ఓకేనా? ఊరికే నాంచొద్దు చెప్పు అని అంటున్నారా అనుకుంటున్నారా? చూడండి ఎంత పీస్ఫుల్గా ఉంది కదా. పెద్ద రావి చెట్టు అండి. రావి చెట్టు ముందు పార్వతీదేవి అమ్మవారు అయ్యవారు ఇద్దరూ ఉన్నారనమాట. ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చుట్టూ వాతావరణము ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అంత పీస్ఫుల్గా ఉంటుంది. ఈ టెంపుల్ తోటి మాకు చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట. మా చిన్నోడు నేను మా ఆయన కలిసి వెళ్ళినామన్నమాట. మా చిన్నోడు నేను రాను అని అన్నాడు. కాకపోతే మళ్ళీ బుగ్గకి రా అంటే సరే మా వస్తాను, పుట్టెంటుకలప్పుడు వచ్చిందే అని అన్నాడు. లోపల తీయడానికి చాలా ట్రై చేస్తున్నాను, కాకపోతే అమ్మవారి దగ్గర అయితే కొంచెం రద్దీ తక్కువ ఉంది. శివుని దగ్గర అయితే ఏకంగా జనాలు చాలా టూ మచ్గా చేస్తున్నారండి. అసలు గర్భగుడిలోకి వెళ్ళిపోతున్నారనమాట. లింగంని తాకి తల కొట్టి ఇలాగ ఏదేదో చేష్టలు, తిక్క తిక్క చేష్టలన్నీ చేస్తున్నారు. ఆయనకి మనం ఎంత దూరంగా ఉంటే అంత బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. అంటే మొక్కోలి లేదని లేదు, కానీ నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? ఏది కానీ అతి మించకూడదు అంటారు కదా. అటుపక్క కనిపిస్తుందా మీకు గోపురం? అటుపక్క కూడా ఒకటి పురాతనమైన శివలింగం ఉందండి. లోపల ఒక గుడి ఉందన్నమాట. ఈ ఇటుపక్క ఆపోజిట్ ఉందన్నమాట, గుడికి ఆపోజిట్. అక్కడంతా నీళ్ళు వచ్చేసినాయా. హంద్రినివా కాలువ వెళ్ళేటప్పుడు చూపిస్తాను మీకు. హంద్రినివా కాలువ బాగా నిండుగా పోటెత్తిందనమాట. ఇక్కడ ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను తామరలు ఎక్కువగా ఉంటాయన్నమాట ఈ సీజన్లో. ఇంకా ఇప్పుడు చాలా తక్కువ. అటుపక్క కోనేరులాగా ఉంది. అప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు అంటే ఈ వైశాఖ మాసం అట్లంతప్పుడు కొంచెము ఇదైపోతుంది కదా, ఏరంతా ఎండిపోతుంది. కోనేట్లో మాత్రమే నీళ్లు ఉంటాయి, ఇక్కడంతా నీళ్లు ఉండవు అనమాట. దాటి అవతల పోవడానికి ఒక్కొక్కసారి ఈ మాసంలో అయితే ఉంటాయి. ఎప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు వచ్చి చూస్తామనుకోండి, అప్పుడు అయితే ఉండవు అనమాట. కోనేట్లో ఒక్కటే ఉంటాయి. ఆ పక్కకి ఈజీగా వెళ్ళిపోవచ్చు. అటుపక్క ఇంకోటి దేవాలయం ఉందన్నారు కదా, చూపిద్దాం అనుకున్నాను. మళ్ళీ తడుస్తూ అటుపక్క వెళ్ళలేక సాహసం చేయలేక చూపించలేదు మీకు. ఈ వీడియో ఎంతమంది మీరు చూస్తున్నారు అంటే ఈ టెంపుల్ ఎంతమందికి తెలుసు? మద్దికెర అంటే కర్నూలు డిస్టిక్, ఇక్కడ అనంతపురం డిస్టిక్. గుంటకల్లుకి నెట్టికంటి ఆంజనేయ స్వామి తెలుసా మీకు? కసాపురం ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి గుడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ బుగ్గకి వెళ్ళి దర్శనం చేసుకుంటారు.
తెలుసు భారతమ్మ.
ఇక్కడ చూస్తున్నారా, ఆశ్రమం ఉందన్నమాట. నా చిన్నప్పటి నుంచి వింటున్నాను కానీ ఉందని. ఇటుపక్క రూమ్స్ ఉన్నాయా, అక్కడుండి చిన్న చిన్న కార్యక్రమాలు కూడా చేసుకుంటారనమాట. ఇక్కడికి వచ్చి పెళ్ళిళ్ళు కానీ పుట్టెంటుకలు కానీ ఏవైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటారు. ఇది ఫస్ట్ టైం అనమాట నేను కానీ చూడడము ఈ ఆశ్రమము, సిద్ధాశ్రమం అంట. అక్కడ హోమం చేస్తున్నారు ఆ రోజే. ఇంతకు ముందు నుంచి 7 రోజుల ముందు నుంచి ఏకనామం ఓం నమ శివాయ అని పలుకుతూ ఉంటారనమాట, భజన చేస్తా. ఆ శబ్దం వింటూ అటుపక్క అంతా మైక్లో పెట్టినారా, అక్కడ ఆడుకునే పిల్లలు అందరూ యాదృచ్ఛికంగా అనుకోకున్నట్లుగాని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటున్నారనమాట పిల్లలందరూ కూడా. అది విని చాలా హ్యాపీ అనిపించింది. లోపలికి వెళ్ళినానా నాకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి. యద్భావం తద్భవతి అంటారు, మతి ఎంతో గతి అంతే అనని ఈ సామెత విన్నారా? అంటే ఆశ్రమం అంటే ఏదో ఒక గురువు, నేను సాదాసీదాగానే ఉంది, ఏం పెద్ద ఇదిగా లేదు. కాకపోతే ఆ దేవాలయం ఆశ్రమంలోన నా గురువులకి నా మనసులో నేను ఆరాధించే గురువులు రాఘవేంద్ర స్వామి అయితేనేమి, ఇక్కడ చాలా చాలామంది దత్తాత్రేయ స్వామి ఏమి, సత్యసాయి ఏమి, వీళ్ళందరి ఫోటోలు నాకు కనిపించేపాటికి మనసు చాలా అనిపించింది. నేను ఎక్కడ పోయినా నీ ఎంటే ఉన్నాను, నేనున్నాను అని చెప్పినట్టు అనిపించింది అనమాట. నా మనసు అనిపించింది, నా మనసులో మాట చెప్తున్నాను. అక్కడ వెళ్ళి మేమంతా షూట్ చేసుకుంటుంటే ఆ ఆశ్రమం గురువు ఆయన అంట ఇటుపక్క కూర్చున్నారు. మా పునీత్ చేపట్టుకొని వచ్చి కొద్దిసేపు కూర్చొని నామం పలుకుదురా అని పిలిచినారనమాట. సరే అని అనేసి కొద్దిసేపు మేము కూడా కూర్చొని నామం పలికినాము. పిల్లలు జంపింగ్ది పెడతారు కదా అట్లా ఆడుకునే జాతరలోన, అట్లా జంపింగ్ చేస్తూ కూడా బయట ఓం నమ శివాయ అని ఎగురుతున్నారనమాట. అట్లా చిన్న పిల్లలది కూడా నా కంట్లోనే పడుతుందా అనిపిస్తుంది. అట్లా యాదృచ్ఛికంగా అన్ఎక్స్పెక్టెడ్గా కూడా ఆ ఎన్విరాన్మెంట్లోన దైవత్వం కలిసి ఉంటుంది అనేది నా ఫీలింగ్ అండి. ఇది ఎంతమందికి నచ్చిందో నచ్చుతుందో నచ్చటం లేదో నాకైతే తెలియదు. నాకు అనిపించిన మాటలు చెప్తున్నాను. ఆ చిన్న పిల్లోడిని చూస్తున్నారా, ఆ బ్రౌన్ కలర్ షర్టు పిల్లోడు ఎంత ముద్దుగా భజన చేస్తున్నాడంటే, అదో చూడండి చేయి పట్టుకొని పిలుస్తున్నాడు అనమాట. ఆయన ఉండలేదు ఇంతసేపు, మేము షూట్ చేసుకొని ఇంకా బయలుదేరి వెనక్కి వచ్చేస్తున్నాం అనమాట. టైం అవుతుంది, ఎండ అవుతుంది అనేసి, రా కొద్దిసేపు చేద్దురా అంటే సరే అని ప్రశాంతంగా కూర్చొని చేసినాము. ఈ విషయం మా నాన్న ద్వారా నాకు ముందే తెలిసింది, ఇట్లా ఏకనామ భజన చేస్తున్నారమ్మా, ఇంట్లోనే ఉండి ఏం చేస్తావంటే నేను అంత దూరం పోలేకపోతున్నానండి బ్యాక్ పెయిన్ వల్ల. అందుకని నేను నాకు ఎట్లో గట్లా దేవుడు ఏదో ఒక రూపంగా నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఈడేం పెద్ద విశేషం ఏముందబ్బా, ఈ నాలుగు గోడలు ఏమున్నాయి అక్కడ చూపించడానికి అని మీకు అనిపిస్తుండొచ్చు. గుడి విశేషమే ఇక్కడ ఆశ్రమం. నాకు మాత్రం అక్కడ పోయి కూర్చొని వచ్చింటే మాత్రం చాలా మైండ్ రిలీఫ్ ఉంది. భలే రిలాక్సేషన్ అనేది చాలా దొరుకుతుంది అనమాట మనం డివోషనల్గా ఉన్న వాళ్ళకి మాత్రము. ఫస్ట్ ఒక చోటుకు వెళ్ళాలంటే నెగిటివ్గా ఎక్కువ ఆలోచన చేస్తామన్నమాట. అంటే ఆలోచన ఎక్కువ చేస్తాం కదా మనం, ఆడ ఎట్లా షూట్ చేయాలా, అసలు ఎట్లా తీయాలా, ఎవరితోనైనా ఎట్లా బిహేవ్ చేయాలా, ఎట్లా తీసుకోగలనా లేదా వీడియో అన్నట్టు మనం ఊహించేసుకుంటాం కదా ఎక్కువ. నేను ఎప్పుడు అంతే, నా మైండ్ సెట్ అంతే అనమాట. ఏదన్నా ఇదే పని అయినా కూడా వెళ్ళాలా అంటే ఫస్ట్ నాకు నేను నా మైండ్లో అంతా రివైజ్ చేసేసుకుంటానమాట. అది నెగిటివ్గా కానీ పాజిటివ్గా కానీ ఫస్ట్ ఎవరికైనా కానీ నెగిటివ్గానే వచ్చేస్తుంది ఆలోచన. అంటే అక్కడికి వెళ్తే షూట్ చేయనిస్తారా, ఈ వీడియో పరంగా అయితే ప్రతి చోటుకి అయినా కూడా ఫస్ట్ నా ఆలోచనలు అతిగా పోతాయి అన్నమాట. అలా మీరు కూడా ఆలోచన చేసేవాళ్ళైనా చూడండి, బకెట్ నిండా ఉన్నాయన్నమాట తామర్లు. ఇక్కడ తామర్లు చాలా విశేషం, చాలా బాగా దొరుకుతాయి తామర్లు. అమ్మవారికి కానీ శివుడికి కానీ ఇస్తారనమాట. వేరే వాళ్ళు నేను అక్కడ కనుక్కుంటే వేరే వాళ్ళు పూజకు వాడండి అనేసి తీసుకొచ్చి ఇచ్చినారంట. మీకు చూపిద్దామనేసి చూపిస్తున్నాను. బకెట్ నిండా ఉన్నాయి. అక్కడ ఏరు పారే దగ్గర అయితే తెల్ల తామరలు ఉన్నాయి, ఇక్కడ రోజ్ కలర్ ఉన్నాయి. చాలా ముద్దొచ్చేసినాయి. దాన్ని ఎత్తాలని చూసినాను, నా వల్ల అయితే కాలేదు. ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ గోశాల నిర్మించాలా అని చూస్తున్నారంట. కొన్ని అయితే ఉన్నాయి గోవులు అక్కడే. మొత్తానికైతే అక్కడ నుంచి చూసుకొని భజన చేసేసి కొద్దిసేపు బయటకు వచ్చినాము. అక్కడే పునీత్ మేము రూములు తీసుకొని పునీత్ వాళ్ళకి పుట్టెంటుకలు అవన్నీ తీపిచ్చుకున్నాం అనమాట. చిన్న చిన్న కార్యక్రమాలు ఏవైనా అంటే సింపుల్గా మ్యారేజెస్ చేసుకోవాలన్నా కూడా ఇట్లా ఆ ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది. టెంపుల్ దగ్గర అంటే మండపం లాగా ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. చిన్న అంగడిండ్లు కానీ పన్నాయి చూడండి పిల్లల కోసం అయితే. స్వీట్ షాప్లు ఒకటి పడింది. ఇది మరుసటి రోజు రథం ఎక్కుతారనమాట. తేరు కళ్యాణం జరిగింటది కదా అర్ధరాత్రి అప్పుడు శివరాత్రి రోజు, మరుసటి రోజు అమ్మవారిని అయ్యవారిని దాంట్లో కూర్చోబెట్టి రథము ఎక్కుతారనమాట, లాగుతారనమాట. సాయంత్రం జరుగుతుంది అనమాట. శివరాత్రి మరుసటి రోజు చేస్తారు. అట్లా రద్దీ ఎక్కువ ఉండడం వల్ల అది ప్రొటెక్షన్ కోసము పోలీస్ వాళ్ళు కూడా వచ్చినారనమాట. అన్ని వెహికల్స్ అవన్నీ కొంచెం ఇదైపోతాయి అనేసి దారికి అడ్డంగా పెట్టేస్తారు అనేసి. నా వెనక చూస్తున్నారా, అదే తేరు అనమాట. దాన్ని ఫుల్ డెకరేషన్ చేస్తారు మరుసటి రోజుకి. నేను శివరాత్రి రోజే కదా వెళ్ళింది. అక్కడ మీకు కనిపిస్తుందో లేదో స్నానాలు చేయడానికి, ఆరు బయట స్నానాలు చేయడానికి ఫెసిలిటీ చేసినారనమాట. అవి కూడా చూపిస్తున్నాను. కొంతమంది స్నానాలు చేసేసి దర్శనానికి పోతారు కదా బయట, ఆ కోనేటిలోకి పోలేక అట్లా పైపుతో పెట్టినారనమాట. మేము అక్కడ అడిగి ఒక తామర తీసుకొని వచ్చేసినాము. అక్కడ చెట్ల దగ్గర కూర్చొనేసి చెరుకు పాలు తాగేసి మళ్ళీ రిటర్న్ అయిపోయినాం అనమాట. దారి మొత్తం బాగా చేస్తున్నారండి. ఇది వెహికల్స్ శబ్దాలకి అన్నిటికీ దూరంగా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. చల్లని వాతావరణము, చెట్లు అన్నీ, ఎక్కువ పొలాలు ఉన్నాయన్నమాట. పొలాలు, మంచి గాలి, ఎన్విరాన్మెంట్, అంటే ఏది ట్రాఫిక్ సౌండ్ కానీ అట్లా ఊరికి లోపలికి ఉందన్నమాట. అందుకే చాలా ఆధ్యాత్మికంగా ఏదైనా సాధన చేసుకునే వాళ్ళకి కూడా ఈ ఆశ్రమం చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో ఎలాగుందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ విశేషంగా కార్తీక మాసము, మాఘమాసమే ఎస్పెషల్లీ బాగా జరిగేది. చుట్టుపక్కల పల్లెలన్నీ వచ్చేస్తాయి అనమాట. ఎంతెంత దూరం నుంచి ఉన్న వాళ్ళు కూడా వస్తారు. మీకు తెలిసిన వాళ్ళైతే తెలిసింది అని కామెంట్ చేయండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మొదటిసారి చూస్తున్నామని కామెంట్ చేయండి. మీకు రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు చూపిస్తున్నాను. అది హంద్రినివా. అసలు రోడ్డే వేసిన లేదు, అన్ని ఫెసిలిటీస్ చేసినారనమాట. అసలు ఎంత లోతు ఉంది, ఫుల్ నిండా ఉంది హంద్రినివా కాలువ. ఇక్కడ నుంచే అక్కడికి పారుతున్నాయి అనమాట బుగ్గలోకి. బుగ్గ సంగమేశ్వర దేవాలయం అనమాట. ఖచ్చితంగా ఎవరైనా నెట్టికంటి ఆంజనేయ స్వామికి వస్తే దాదాపుగా తెలియదు చాలామందికి, అంటే లోపలికి ఉంటుంది కాబట్టి ఏమి ప్రత్యేకంగా మనం వెహికల్స్ ఆటోలు బుక్ చేసుకొని పోవాల్సిందే. అదే పనంగా అయితే ఏవి ఉండవు. ఎక్కడి నుంచన్నా దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే ఆటోలు ఫెసిలిటీ అయినా దొరకాలి అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి మాట్లాడుకొని వస్తారు అంతే. అక్కడి నుంచే రావాల్సిందే. మధ్యలో ఎక్కడ వెహికల్స్ మాత్రం దొరకవు అన్నమాట. ఇది కొత్త వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళు అయితే ఇది విషయం అన్నమాట. మీకు రాతి అంటే కార్యసిద్ధి లక్ష్మీనారాయణ టెంపుల్ అనేసి ఈ మధ్యనే కట్టినారనమాట. ఆంజనేయ స్వామి గుడికి వచ్చిన వాళ్ళైతే అక్కడికి దగ్గర కసాపురంలోనే. మేము దారిలో వెళ్తూ వెళ్తూ ఇంకో నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. సంకల్ప సిద్ధి లక్ష్మీనారాయణ టెంపుల్ అనమాట. రాతిది ఎస్పెషల్లీ రాతి దేవాలయము అనని. లోపలికైతే వెళ్ళలేదు, అప్పటికే ఫుల్ ఎండ అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి అంత షూట్ చేసుకొని వద్దాం అనుకున్నాను, వీలు పడలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కానీ ఈ వీడియోకి మంచి వ్యూస్ వచ్చినాయనుకోండి, నెక్స్ట్ టైం వెళ్ళి మీకు ఆ టెంపుల్ పూర్తిగా చూపిస్తానన్నమాట. ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి అబ్బా. బయట నుంచి అయితే టెంపుల్ ఇలాగుంది, ఇంకా చిన్న చిన్న ఇంకా పనులు జరుగుతూనే ఉన్నాయన్నమాట. లోపలైతే కంప్లీట్ అయినట్టుంది. ఇంతవరకే నేను కూడా వెళ్ళలేదు ఒక్కసారి కూడా. నేను వెళ్ళి మీకు చూపిస్తాను. ఇక్కడ కూడా అన్నదానం చేస్తున్నారనమాట. నిత్య అన్నదానం ఉంటుంది. ఈ వీడియో ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. అందరికీ నమస్తే.